సాధారణంగా మనం భూమి మీద ఏదైనా ఎత్తైన ప్రాంతాన్ని కొలవాలి అంటే సముద్ర మట్టం ఆధారంగా అని చెప్తాం. మరి ఈ సముద్ర మట్టం ఆధారంగా అనే పద్ధతిని భారతదేశంలో ఎవరు ప్రవేశపెట్టారు? దీన్నే ప్రపంచవ్యాప్తంగా మనం ఇప్పుడు ఉపయోగిస్తున్నాం. ఆ క్వశ్చన్ ఒకసారి గమనించండి. భూమి మీద అన్ని ఎత్తులను సముద్ర మట్టం ఆధారంగా సర్వే చేయడం అనే పద్ధతిని ఎవరు ప్రారంభించారు? Who started the method of surveying all the heights on the earth on the basis of sea level? Options వచ్చేసి option 1 James Linden, option 2 James Rennell, option 3 William Lambton, option 4 Sir George Everest. Right answer వచ్చేసి option 3 William Lambton. William Lambton అనే బ్రిటిష్ సర్వేయర్ 1800, 1802 ఆ సమయంలో ఆ 2-3 సంవత్సరాల వ్యవధిలో భారతదేశంలో వివిధ ఎత్తులను కొలవడానికి రేఖాంశాల ఆధారంగా ఈ సర్వే చేయడం అనే పద్ధతిని సముద్ర మట్టం ఆధారంగా ఆయన పరిచయం చేయడం జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతం ప్రపంచమంతటా ఈ పద్ధతిని ఉపయోగిస్తున్నారు. మరి విలియం లాంబ్టన్ అనేది, సో ఇక్కడ ఈ బ్రిటిష్ సర్వే భారతదేశంలో ఎక్కడి నుండి స్టార్ట్ చేశాడు అంటే భారతదేశంలో నాటి మద్రాస్ లేదా నేటి చెన్నై తీరం నుండి ఈ ఎత్తు అంటే సముద్ర మట్టంతో పోల్స్తూ ఎత్తులను ఆయన పరిచయం చేయడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, very important TET social studies paper 2 model question ఇది. Thank you.